నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పెద్ద అంబర్పేటలో రంగారెడ్డి జిల్లా ఎస్సీ విభాగ కార్యాలయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రంగారెడ్డి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు పంది పెంటయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహారెడ్డి, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరి ప్రీతం ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. సందర్భంగా నగర్ గారి ప్రీతం మాట్లాడుతూ పంది పెంటయ్య ఎస్సీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని, పంది పెంటయ్య ఎల్లప్పుడూ కార్యాలయంలో అందుబాటులో ఉంటాడని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ నుండి లోన్లు విడుదల చేశారని కార్పొరేషన్ చైర్మన్ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్రెడ్డి అభిషేక్ రెడ్డి, కొత్తపల్లి జైపాల్ రెడ్డి, గడ్డి అన్నారం వ్యవసాయ market committee vice chairman CH Bhaskar Chari, Mankala Dasu తదితరులు పాల్గొన్నారు.
అభిషేక్ ఫోన్ చేస్తున్నారు. Thank you sir. ఇక్కడ సార్, సార్ ఇటు చూడండి. Okay, thank you sir.
అన్న చెప్పాలన్నా ఒకసారి.
సార్ ఇక్కడ, సార్ ఇక్కడ, ఇక్కడ ఇటు చూడండి సార్, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి సార్, ఇక్కడ ఇటు చూడండి సార్, ఇక్కడ ఫోటో కెమెరా. Thank you. ఇక్కడ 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 చూడండి సార్, ఇక్కడ.
జూలే. ఎంత నువ్వు అంటే అంటున్నావు జూలే, ఏమనుకోవద్దు.
రైట్.
ఈ సభాముఖంగా తెలియజేస్తూ నేను అన్న చెప్పిన వాళ్ళకి కానీ ఈ రంగారెడ్డి జిల్లాలో తిరిగి కూడా పోస్టులు వేస్తా అని నేను నా అందరికీ, నా అభిమానులకు కూడా నేను విన్నవించుకుంటున్నా. మరి వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నాతో సమానులు పెద్దలు వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఇప్పుడు ఇగో హలో అన్న మాట్లాడుతుంటే
ఆవరణంలో నిర్వహించిన పెద్దలు పంది పెంటన్న గారు, అదేవిధంగా పెద్దలు ఇక్కడికి చేసిన గౌరవనీయులు రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ మరియు అదేవిధంగా పెద్దలు రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతమన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు మన ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారి తనయుడు రాష్ట్ర యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జైపాల్ రెడ్డి అన్న గారికి మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా దాసన్న గారికి పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి పథకాలు నిర్వహిస్తుంది. మరి ఇక్కడికి చేసిన వారందరూ మనం ఏం పని చేస్తున్నామో పబ్లిక్ ప్రజలకు తెలపాల్సిందిగా కోరుచున్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు అందరికీ ముందుగా నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, మనము ఎన్నికలు అయిపోయి సంవత్సరం తర్వాత కొద్దిగా పార్టీని పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉందని నేనైతే అనుకుంటున్నా. అధిష్టానం కూడా గెలిచడం అయిపోయిందని ఇంకా అభివృద్ధి మీదనే దృష్టి పెట్టి కానీ కార్యకర్తలు ఏంది, నాయకులు ఏంది అనేది కొద్దిగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. అందులో ముందుగా ముఖ్యంగా మన రంగారెడ్డి జిల్లా నుండే ఎస్సీసీఎల్ అధ్యక్షులు మన పెంటన్న గారికి ఇవ్వడం శుభసూచకం. అతన్ని ఎన్నికల కంటే ముందు, ఎమ్మెల్యే ఎన్నికల కంటే ముందు, అన్న నువ్వు మా మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు ఉన్నావు, నాకు కూడా ఒక బాధ్యత అప్పచెప్పు, నేను కూడా పార్టీ కోసం తిరుగుతా చేస్తాను. నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఫస్ట్ అతను తీసుకుపోయి ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారితో మాట్లాడి అన్నకు నేను కాన్స్టిట్యున్సీ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ ఇప్పించడం జరిగింది.
నిర్వహిస్తున్న దానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారు కానీ, మరి ప్రీతమన్న గారికి కానీ, దాసన్న గారి, మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జైపాల్ అన్న గాని, భాస్కర్ చారి గారు కానీ, ఎవరైనా కానీ ఇక్కడ ఉన్న పేర్లు ఎవరైనా మర్చిపోతే అన్నతో భావించొద్దండి. చిరంజీవి గారు కానివ్వండి, ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రామ్ చేసినందుకు ముందుగా పెంటన్న గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మన పార్టీ గెలిచిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ ముందంజలో పెడుతుందనే దానికి ఒక ఉదాహరణ. ఇంకో మాట, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో అన్న అన్నట్టు ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ప్రతి ఎస్సీసెల్కి ప్రెసిడెంట్గా నిర్మించాలి, అతి త్వరగా నిర్మించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
సంస్థాగత నిర్మాణ దృష్ట్యా నేడు రంగారెడ్డి జిల్లాకు నూతన అధ్యక్షుడిగా పందిపెంటయ్య గారిని నియామకం చేయడం జరిగింది. వారు నేడు కార్యకర్తలకు అందుబాటులో ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే గ్యారంటీలు 6 గ్యారంటీలే కానివ్వండి, రాబోయే రేషన్ కార్డులే కానివ్వండి, రాబోయే ఎస్సీ కార్పొరేషన్ లోన్లే కానివ్వండి, వాటి కోసమని అందుబాటులో ఉండడానికి నేడు కార్యాలయ ప్రారంభోత్సవానికి నన్ను మా నరసింహారెడ్డి అని, మా అభిషేక్ అన్నని అందరినీ పిలవడం జరిగింది. అద్భుతంగా ఈరోజు ఒక క్రియాశీలకమైన డిస్కషన్ జరిగింది. కార్యకర్తలకు ఏం అవసరం ఉంది, కార్యకర్తలకు ఇంకా ఏం కావాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి న్యూ ఇయర్ నాడు ప్రకటించినారు, నేను మారాను మీరు మారండి, కార్యకర్తలతో అందుబాటులో ఉండండి అని చెప్పి ఏ విధంగా అయితే పిలుపునిచ్చారో తప్పకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉండే దిశలో ఆ అడుగులు వేసే క్రమంలో నేడు కార్యాలయం ఓపెనింగ్ జరిగింది. ఈ కార్యాలయంలో ఏ కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా తప్పకుండా ఇక్కడికి వచ్చి చెప్పుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చేసే 6 గ్యారంటీసే కాకుండా మేమేవైతే డిక్లరేషన్స్ ఇచ్చినామో వాటన్నిటి క్రమంగా చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ రాబోయే ఎన్నికలు ఏవైతే జరుగుతాయో ఇబ్రహీంపట్నం పూర్తి నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లాలో ఉన్న అటు చేవెళ్ళ, శేర్లింగంపల్లి మరియు షాద్నగర్ నియోజకవర్గాలలో one side clean sweep Congress party జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు స్థానాలు గెలవడానికి లక్ష్యంగా ఎస్సీసీఎల్ పనిచేస్తుందని తెలియజేస్తుంది. సంస్థాగత నిర్మాణ దృష్ట్యా నేడు రంగారెడ్డి జిల్లాకు నూతన అధ్యక్షుడిగా పందిపెంటయ్య గారిని నియామకం చేయడం జరిగింది. వారు నేడు కార్యకర్తలకు అందుబాటులో ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే గ్యారంటీలు 6 గ్యారంటీలే కానివ్వండి, రాబోయే రేషన్ కార్డులే కానివ్వండి, రాబోయే ఎస్సీ కార్పొరేషన్ లోన్లే కానివ్వండి, వాటి కోసమని అందుబాటులో ఉండడానికి నేడు కార్యాలయ ప్రారంభోత్సవానికి నన్ను మా నరసింహారెడ్డి అని, మా అభిషేక్ అన్నని అందరినీ పిలవడం జరిగింది. అద్భుతంగా ఈరోజు ఒక క్రియాశీలకమైన డిస్కషన్ జరిగింది. కార్యకర్తలకు ఏం అవసరం ఉంది, కార్యకర్తలకు ఇంకా ఏం కావాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి న్యూ ఇయర్ నాడు ప్రకటించినారు, నేను మారాను మీరు మారండి, కార్యకర్తలతో అందుబాటులో ఉండండి అని చెప్పి ఏ విధంగా అయితే పిలుపునిచ్చారో తప్పకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉండే దిశలో ఆ అడుగులు వేసే క్రమంలో నేడు కార్యాలయం ఓపెనింగ్ జరిగింది. ఈ కార్యాలయంలో ఏ కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా తప్పకుండా ఇక్కడికి వచ్చి చెప్పుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చేసే 6 గ్యారంటీసే కాకుండా మేమేవైతే డిక్లరేషన్స్ ఇచ్చినామో వాటన్నిటి క్రమంగా చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ రాబోయే ఎన్నికలు ఏవైతే జరుగుతాయో ఇబ్రహీంపట్నం పూర్తి నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లాలో ఉన్న అటు చేవెళ్ల, శేర్లింగంపల్లి మరియు షాద్నగర్ నియోజకవర్గాలలో one side clean sweep Congress party జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు స్థానాలు గెలవడానికి లక్ష్యంగా ఎస్సీసీఎల్ పనిచేస్తుందని తెలియజేస్తుంది.
అది మా ఇబ్రహీంపట్నం ముద్దుబిడ్డ, మన ఎస్సీ ముద్దుబిడ్డ ఇక్కడికి జిల్లా మొత్తానికి అధ్యక్షత తీసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతిరోజు ప్రతి కార్యకర్తకి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి అందుబాటులో ఉండే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఆఫీస్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ ఆఫీస్కి విచ్చేసినటువంటి ప్రీతం గారికి, మళ్ళీ నరసింహారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు. దీనికి నన్ను కూడా పిలిచినందుకు మళ్ళీ పెంటయ్య గారికి కూడా ధన్యవాదాలు.
నగర ప్రీతమన్న ఆయన ఆలోచన పూర్వకంగా నాకు రంగారెడ్డి జిల్లా చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నరసింహారెడ్డి అన్న కూడా నాకు కోఆపరేషన్ చేసిండు, మరి అన్నగారు కూడా కోఆపరేషన్ చేసిర్రు. నేను అన్నీ మాట్లాడినారు, నరసింహారెడ్డి అన్న ప్రీతమన్న మాట్లాడారు కాబట్టి నేను చేసిన కార్యక్రమాలు చెప్తా. నేను సర్పంచ్గా 30 ఏళ్ళ కింద సర్పంచ్గా ఉన్నప్పుడు మా మల్రెడ్డి రంగారెడ్డి అన్న నాకు చాలా నిధులు ఇచ్చిండు. ప్లస్ వచ్చి నేను ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టిన, మొత్తం సీసీ రోడ్లు వేసిన, డ్రైనేజీలు వేసిన, ఊరు మొత్తం కంప్లీట్ చేసిన, ఇందిరాగాంధీ విగ్రహం కూడా పెట్టుకున్నాము అన్న సమయం అన్న ఉన్నప్పుడు. చాలా చేసిన, ఊరికి చేసిన, చాలా సేవ చేసిన. దాని గురించి ఇప్పుడు అన్న మాట్లాడాడు, 6 గ్యారంటీల గురించి అన్న మాట్లాడాడు, నరసింహారెడ్డి అన్న మాట్లాడాడు. దాని జోలికి పోకుండా నేను చేసిన పనులు చెప్పుకుంటూ వస్తున్నా. నేను సర్పంచ్ ఉన్న పీరియడ్లో ఇవన్నీ చేసిన, సీసీ రోడ్లు వేసిన, డ్రైనేజీలు వేసిన, అండర్ గ్రౌండ్ సంపులు కట్టించిన, మన ఓరే ట్యాంకులు కట్టించిన, ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన. ప్లస్ వచ్చి ఇందిరాగాంధీ విగ్రహం కూడా పెట్టించుకున్నా. ఆ 30 ఏళ్ళ కిందనే అంబేద్కర్ విగ్రహం కూడా అన్న హయాంలోనే ఎమ్మెల్యే సాబ్ ఉండి పెట్టుకో ఏం కాదు నేను ఉన్నా కదా అంటే అప్పుడు రోడ్ సెంటర్లో చెక్ పోస్ట్ దగ్గర పెట్టియడం జరిగింది. నేనే పెట్టించిన
అదేవిధంగా చైర్మన్ వచ్చిన
ఇప్పుడు ఉన్నది. నాకు అన్న ప్రీతమన్న గారు రంగారెడ్డి జిల్లా చైర్మన్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. నేను అన్న చెప్పినట్టు ఈ అన్ని 7 మండలాలు నేను మొత్తము అందరికీ పోస్టులు వేస్తా, అందరినీ కలుపుకొని కూడా ఒక 5,000 మందితోటి నేను మన సభ కూడా పెడదామని ఆలోచనలో ఉన్నా. అది.